ఉద్దానం అనే ఈ ప్రాంతాన్ని మనమంతా కూడా పిలుస్తూ ఉంటాం ఉద్దానము అని అంటే దాని అర్థం ఉద్యానవనము వనము అని అటువంటి ఈ పచ్చటి ప్రాంతంలో ప్రజల మీద ఏదో మహమ్మారి ఖాటు వేసినట్టుగా ఇక్కడ ప్రజలకు కిడ్నీలకు సంబంధించిన అనేక సమస్యలు దానివల్ల అనేక కుటుంబాలు వాళ్ళ జీవితాలన్నీ కూడా అల్లకల్లోలం ఇవన్నీ కూడా మన కళ యొక్కటినే కూడా కనిపిస్తా ఉన్న సత్యాలు ఈ పరిస్థితిని నా పాదయాత్రలో నా కల్లాడారా కూడా చూడడం కూడా జరిగింది ఈ ప్రాంతానికి నేను వచ్చినప్పుడు నన్ను ఇక్కడ ప్రజలు కలిసినప్పుడు వాళ్ళ గోడు చెప్పినప్పుడు వాళ్ళందరికీ కూడా నేను చెప్పిన మాట నాకు ఇవాళకి కూడా కొతుంది ఆ రోజు నేను అన్నాను నేను చూశాను నేను విన్నాను నేను ఉన్నాను అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది ఈరోజు ఆ రోజు కూడా నాకు బాగా గుర్తుంది రెండు వేల పద్దెనిమిదిలో డిసెంబర్ ముప్పయో తారీఖున ఇదే ఫలాశలు బహిరంగ సభలో ఇక్కడే మాటివ్వడం జరిగింది అధికారం లేకే దేవుడు దయతో మీ అందరి చల్లిని దేవెళ్లతో మనందరి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇక్కడే రెండు వందల పడకల కిడ్నీ రీసెర్చ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకొస్తామని చెప్పి చెప్పడం జరిగింది కిడ్నీ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపించే దిశగా అడుగులు పడతాయి అని కూడా చెప్పడం జరిగింది దేవుడి దయతో ఈ రెండు కార్యక్రమాలను కూడా ఈరోజు పూర్తి చేసి మీ బిడ్డ మీ కళ్ళ ఎదురు నిలబడి ఉన్నాడు అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా